నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఆదివారం కాసానగూడెంలోని శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి లక్ష తులసి పూజ, పాశుపత హోమం జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఆలయ అర్చకులు మార్తి శివరవితేజ శర్మ ఆధ్వర్యంలో ఆలయ భక్త బృందం ప్రతినిధి మెట్టు పూర్ణ చంద్రరావు ఆయా కార్యక్రమాలను పర్యవేక్షించారు. అనంతరం భారీ అన్న సమారాధన జరిగింది. పైడమ్మ తల్లి కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి అని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే పైడమ్మ జాతర ఉత్సవాల ప్రచార పోస్టర్ను స్థానిక టీడీపీ కార్యాలయంలో కృష్ణప్రసాద్ ఆదివారం ఆవిష్కరించారు. ఈ ప్రచార పోస్టర్లను విజయానంద విద్యా సంస్థల యాజమాన్యం ఉచితంగా సమకూర్చింది. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ వందల సంవత్సరాలుగా జరుగుతూ వస్తోన్న అమ్మవారి జాతర ఉత్సవాలకు ఎంతో ప్రాశస్త్యం ఉందన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని ఆయన సూచించారు. ఉత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి మహిమాన్వితురాలైన పైడమ్మ తల్లి కృపకు పాత్రులు కావాలన్నారు. అమ్మవారి దేవస్థానం అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఆలయ ఈవో టివివి మోహనరావు, వ్యవస్థాపక ధర్మకర్త తోటరామారావు, విజయానంద విద్యా సంస్థల డైరెక్టర్లు పిచ్చుక కోటేశ్వరరావు, టీడీపీ నాయకులు అబ్దుల్ ఖయూం, ఎక్కల శ్యామలయ్య, వహబ్ ఖాన్, బళ్ల ప్రసాద్, కౌన్సిలర్ మట్టా శివపావని, మాజీ కౌన్సిలర్ పరసా సూర్యనారాయణ, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. పెడన ప్రాంత ప్రజలకు రామచంద్రరావు ఎనలేని సేవలందించారని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లో నిర్మించిన పురప్రముఖుడు స్వర్గీయ పడమట రామచంద్రరావు స్మారక ప్రయాణికుల విశ్రాంతిశాలను ఆదివారం సాయంత్రం కృష్ణప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ రామచంద్రరావు జ్ఞాపకార్థం పడమట వంశీయులు ప్రయాణికుల సౌకర్యార్థం చక్కని విశ్రాంతిశాల నిర్మించడం అభినందించదగ్గ విషయమన్నారు.
రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కొనకళ్ల బుల్లయ్య మాట్లాడుతూ రామచంద్రరావు ప్రజాసేవలో తన జీవితాన్ని చరితార్థం చేసుకున్నారన్నారు. రామచంద్రరావుతో తమ కుటుంబానికి మంచి అనుబంధం ఉందన్నారు. కమిషనర్ ఎం గోపాలరావు, కౌన్సిలర్లు Katakam Prasad, Matta Sivapavani, vice chairman N D Khaja, పట్టణ గౌడ సంఘం అధ్యక్షుడు పడమట బలరాం, ప్రముఖ వైద్యుడు హరిదాసు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, మండల టీడీపీ అధ్యక్షుడు సెలపాటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. సుధాగోల్డ్ డైరెక్టర్ సాధు మాల్యాది అకాల మరణం రోల్డ్ గోల్డ్ పరిశ్రమకు తీరని లోటని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పోతేపల్లి జ్యువెలరీ పార్కు సమావేశపు హాలులో దివంగత మాల్యాద్రి సంతాప సభ ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి రవీంద్ర మాట్లాడుతూ మాల్యాద్రి తన ఇండస్ట్రీ ద్వారా ఎందరికో ఉపాధిని కల్పిస్తున్నారన్నారు. నిబద్ధత కల మాల్యాద్రి జీవన శైలి పలువురికి ఆదర్శమన్నారు. ఈ సమావేశంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి Bandi Ramakrishna, imitation jewellery park members welfare association గౌరవాధ్యక్షుడు చలమలశెట్టి నరసింహారావు, అధ్యక్షుడు పి వెంకట సుబ్బారావు, కార్యదర్శి అంకెం జితేంద్రకుమార్, చలమలశెట్టి దుర్గావరప్రసాదరావు, మట్టా శ్రీనివాసరావు, నరహరిశెట్టి వెంకట సుబ్బారావు, ఆలపాటి రమేష్, ధవళేశ్వరపు ఉమామహేశ్వరరావు, గుంటుముక్కల రామబ్రహ్మం, చలమలశెట్టి వెంకట సత్యనారాయణ, టీడీపీ నాయకుడు చిన్నం శివ, జనసేన నాయకుడు మాదివాడ రాము తదితరులు పాల్గొన్నారు. రక్తదానాన్ని మించిన దానం మరొకటి లేదని కృష్ణా విశ్వవిద్యాలయం డీన్ సుందర్ కృష్ణ అన్నారు. ఆదివారం సన్ స్టార్ స్కూల్లో Indian Red Cross Association, Sri Publishers, Manavata స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరిగింది. ఈ శిబిరంలో స్టార్ కళాశాల, స్కూల్ తల్లిదండ్రులు, శ్రీ పబ్లిషర్స్ స్టాఫ్ అరవై ఏడు మంది రక్తదానం చేశారు. భార్యాభర్తలు కలిసి ఈ శిబిరంలో రక్తదానం చేయడం విశేషం. దివంగత మాజీ ఎమ్మెల్సీ బచ్చుల అర్జునుడు కుమారుడు బచ్చుల నాగబాబు తదితరులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా శిబిరాన్ని సుందరకృష్ణ ప్రారంభించి ప్రసంగించారు. మనం చేసిన రక్తదానం మరొకరి ప్రాణం కాపాడేందుకు వీలవుతుందన్నారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు, స్టార్ విద్యా సంస్థల అధినేత, ఇండియన్ రెడ్ క్రాస్ కార్యవర్గ సభ్యుడు పి శ్రీరామ్ స్వయంగా రక్తదానం చేసి మాట్లాడారు. రక్తదానం చేయడం వల్ల అనర్థాలు కలుగుతాయన్నది అపోహ మాత్రమేనన్నారు. ఈ కార్యక్రమంలో భవిరి శంకరనాథ్, రాంబాలాజీ, డాక్టర్ హనుమంతయ్య, డాక్టర్ శివప్రసాద్, శ్రీరాములు, కోటి, బొమ్మిడి గణేష్, ఆదిత్య తదితరులు మాట్లాడారు.
హైందవ ధర్మం ప్రపంచంలోకెల్లా ఎంతో ఉత్తమమైన ధర్మమని, హిందుత్వం కేవలం మతమే కాదని, భారతీయ సంస్కృతితో ముడిపడిన సదాచారమని అమరావతి సత్యానంద యోగాశ్రమ పీఠాధిపతి స్వామి భక్తి చైతన్యానంద సరస్వతి అన్నారు. బుట్టాయిపేట దత్తాశ్రమంలో ఆదివారం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో స్వామీజీ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. హిందూ ధర్మ పరిరక్షణకు ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం అభినందనీయమన్నారు. విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు బూరగడ్డ శ్రీనాథ్ మాట్లాడుతూ దేవాలయాలపై ఎండోమెంట్స్ శాఖ పెత్తనాన్ని తగ్గించాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బి ధన్వంతరి ఆచార్య, న్యాయవాది కూనపరెడ్డి శ్రీనివాసరావు, చిట్టికుమారి తదితరులు మాట్లాడారు. విద్యారంగంలోని సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని, టీచర్లకు అందవలసిన బకాయిలను సత్వరం చెల్లించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జి హృదయరాజు అన్నారు. machilipatnam వెంకటేశ్వర డిగ్రీ కళాశాలలో ఆదివారం ఏపీటీఎఫ్ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు కె శేషగిరి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో హృదయరాజు మాట్లాడారు. machilipatnam జిల్లా కోర్ట్ సెంటర్లో గల కేల్ గ్రాండ్ సమావేశం మందిరంలో ఆదివారం రెండు వందలు మంది గ్రామీణ వైద్యులకు డాక్టర్ బిఆర్ ఆంజనేయులు ఆధ్వర్యంలో విజయవాడ శ్రీకర సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు అవగాహన తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్డియో న్యూరో ఆర్థో రోబోటిక్ సిస్టంతో జాయింట్ రీప్లేస్మెంట్ శస్త్రచికిత్స విధానం గురించి మరియు న్యూరో విభాగంలో నిష్ణాతులైన వైద్యాధికారులతో మెడికల్ మరియు శస్త్రచికిత్స ఏ విధంగా జరపవచ్చు అనేది తరగతులు విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor Remala Archana, doctor Harish, doctor Manoj Kumar, doctor Somakrishna లచే ఈ అవగాహన తరగతులు నిర్వహించడం జరిగింది. గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం కమిటీ రాష్ట్ర అధ్యక్షులు బిఆర్ ఆంజనేయులు ఈ డాక్టర్లకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు అంకెం కోటేశ్వరరావు, కార్యదర్శి నందగోపాల్, కోశాధికారి డేవిడ్ రాజు, జాయింట్ కార్యదర్శి బిఆర్ఆర్ఎస్ కుమార్, కార్యవర్గ సభ్యులు దుర్గారావు, అర్జున్ రావు, మల్లికార్జునుడు, రాజేష్, రామకృష్ణ, షేక్ ఫిరోజ్ బాషా, హరిప్రసాద్, పవన్ కుమార్లు పాల్గొన్నారు. గూడూరు మండలం పీజీ లంక గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ సమావేశంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతన స్వామి ముఖ్యఅతిథిగా హాజరై ప్రసంగించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ కృష్ణప్రసాద్, బాలశౌరిలకు అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. పీజీ లంక గ్రామాన్ని కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి ఎన్ఏ బేగ్, మైనార్టీ నాయకులు సలీం, మాజీ కోప్షన్ సభ్యులు ఖలీక్, సూరారపు అంజనేయులు, చింతగుంట కృష్ణ, గురిపత్తి చంద్రశేఖర్, పీజీ లంక గ్రామ ప్రజలు పాల్గొన్నారు. పంచాయతీరాజ్ శాఖలో ముప్పై ఐదు ఏళ్ల పాటు పనిచేసి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పదవీ విరమణ చేసిన తోట లక్ష్మీనారాయణ సలహాలు, సూచనలు అధికారులు తీసుకోవాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. జిల్లా పరిషత్ సమావేశపు హాలులో తోట లక్ష్మీనారాయణ అభినందన సభ జరిగింది. ఈ సభలో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, కృష్ణాజిల్లా తెలుగురైతు అధ్యక్షుడు Gopu Satyanarayana, imitation jewellery park association గౌరవాధ్యక్షుడు చలమలశెట్టి నరసింహారావు, బీజేపీ నాయకుడు రిటైర్డు ఏఎస్పీ సుశీల్రావు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.